చూస్తుంటే చాలా క్లాసీ లుక్తో చాలా ప్రీమియం కలెక్షన్స్ మీ దగ్గర ఉన్నాయండి. సో బయట కూడా చాలా హల్చల్ అవుతున్నాయండి. సో వాటికి మన SE Global Importers యొక్క ప్రోడక్ట్స్కి డిఫరెన్షియేట్ మేము తెలుసుకోవాలంటే మా వ్యూవర్స్కి ఒక టిప్ చెప్తారా సార్?
తప్పకుండా అమ్మ. ఎందుకంటే మార్కెట్కి మా కోకోలో మీరు చెప్పారు, మేము కూడా అనేక కంపెనీలు అనేక బ్రాండ్లు చూసామమ్మా. మార్కెట్లో దొరికేదమ్మా చైనా కానీ ఢిల్లీ కానివ్వండి, లోకల్గా ఎక్కడ చైనా కానివ్వండి, ఈ గ్లేజినెస్ రాదు ఫస్ట్.
అవును సార్.
ఇది నేను జర్మనీ షీట్ని తీసుకొచ్చా కాబట్టి ఈ గ్లేజినెస్ కానీ లుక్ అని ఎలా కనిపిస్తుందమ్మా. ఈ షీట్ వేసిన తర్వాత ఒక ఇంట్లో ఒక మహిళ చూసిందంటే అబ్బాయి ఎంత బాగుంది మా ఇల్లు అనే ఫీలింగ్ వస్తుంది.
అవును సార్.
దీంట్లో ఎనభై మోడల్స్ చెప్పాను, రకరకాల మోడల్స్ రకరకాల కలర్స్ ఉన్నాయి. అందరూ ఒకే కలర్ నచ్చకపోయినా కూడా ఇప్పుడు వాళ్ళకి ఈ గ్లేసినెస్ చూడండి ఫస్ట్ మార్కెట్లోకి, ప్లస్ వైట్నెస్ చూడండి, ప్లస్ షీట్ ఫోల్డ్ అవుతుందో లేదో చూడండి, ప్లస్ థిక్నెస్ చూడండి, ప్లస్ సెవెంటీన్ కేజీ వెయిట్.
అవును. ఓ
ఇవన్నీ గమనించి చెక్ చేసుకుంటే మార్కెట్లోకి మాకు డిఫరెన్స్ ఏంటో తెలుస్తుందమ్మా. నేను ప్రతి కస్టమర్ కోరుకుంటాను, దయచేసి షోరూమ్స్ రండి, విజిట్ చేయండి, మా మోడల్ చూడండి, డైరెక్ట్ లైవ్ చూడండి, మేము చెప్పింది కరెక్టా కాదు చూడండి, మార్కెట్ ప్రైస్ చూడండి, మా ప్రైస్ చూడండి, ఆ తర్వాత కస్టమర్ ఆర్డర్ చేయమన్నాను.
తెలుసుకోవాలి.
నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తామా, నేను ఇచ్చే క్వాలిటీ నేను ఇచ్చే ప్రైస్ మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేరు.